మేడ్చల్ జిల్లా బోడుప్పల్ పల్లవి మోడల్ స్కూల్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించారని పల్లవి స్కూల్ డైరెక్టర్ సుశీల్ కుమార్ తెలిపారు. బోడుప్పల్ పల్లవి స్కూల్లో జరిగిన పత్రికా సమావేశంలో డైరెక్టర్ సుశీల్ కుమార్ మాట్లాడుతూ, రెండు వేల పద్నాలుగులో స్థాపించిన పల్లవి స్కూల్ ఫలితాలు ప్రతి సంవత్సరం పెరుగుతూ వచ్చాయని, ఈ విద్యా సంవత్సరం స్కూల్ టాపర్గా ఐశ్వర్య, సెకండ్ టాపర్గా మానసారెడ్డి నిలిచారని, ఏ వన్ గ్రేడ్ తొంభై శాతం వచ్చిన విద్యార్థులు డెబ్బై మంది ఉన్నారని తెలిపారు. ప్రతి సంవత్సరం విద్యార్థులు ప్రగతి సాధిస్తూ మంచి మార్కులు తెచ్చుకుంటున్నారని, మంచి ఉత్తీర్ణతకు సహకరించిన ప్రిన్సిపాల్ తనుజకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు కృతజ్ఞత తెలిపారు.
With ninety-seven percent is the third school topper. And we had thirty-four students who scored ninety percent and above, seventy students who scored between eighty to eighty-nine, sixty students.
Students, parents, teachers అందరూ కూడా అసెంబుల్ అయ్యి గ్రేడ్ టెన్త్ సిబిఎస్ఈ రిజల్ట్స్ ఒక సక్సెస్ మీట్ జరుపుకుంటున్నారు. బోడుప్పల్ స్కూల్ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎస్టాబ్లిష్ చేశాము. అండ్ టూ థౌజండ్ సెవెంటీన్లో first batch of grade tenth pass అయ్యారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎవ్రీ ఇయర్ మనకి గ్రేడ్ టెన్త్ సబ్జెక్ట్ యావరేజెస్ కానీ క్లాస్ యావరేజెస్ కానీ పెరుగుతూ వచ్చాయి. హండ్రెడ్ పర్సెంట్ పాస్ రిజల్ట్స్తో పాటు ఈ ఇయర్ స్కూల్ టాపర్గా ninety seven point six percent ఐశ్వర్యకి వచ్చింది, ninety seven point two percent వచ్చేసి మానసకు వచ్చింది, అర్పిత్ సింగ్కి నైంటీ సెవెన్ పర్సెంట్ వచ్చింది. తర్వాత ఏ వన్ గ్రేడ్స్ అంటే నైంటీ అండ్ అబౌవ్ పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళు థర్టీ ఫోర్ స్టూడెంట్స్ ఉన్నారు. ఎయిటీ టు నైంటీ పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళు అరౌండ్ సెవెంటీ స్టూడెంట్స్ ఉన్నారు. అండ్ ఇద్దరు స్టూడెంట్స్కి మ్యాథమెటిక్స్లో హండ్రెడ్ మార్క్స్ వచ్చాయి, సెంటమ్స్ వచ్చాయి. అండ్ ట్వంటీ ఎయిట్ స్టూడెంట్స్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సబ్జెక్ట్లో సెంటమ్స్ హండ్రెడ్ మార్క్స్ వచ్చాయి. ఇలా ఎవ్రీ ఇయర్ బోడుప్పల్ స్కూల్, పల్లవి మోడల్ స్కూల్ బోడుప్పల్ స్కూల్ అనేది ప్రగతి సాగిస్తూనే ఉంది. ముందు ఎవ్రీ ఇయర్ మంచి మార్క్స్ తెచ్చుకుంటున్నారు. ఈ టీచర్స్ అందరికీ, స్టూడెంట్స్, పేరెంట్స్ అందరికీ కూడా కంగ్రాచులేట్ చేయడానికి ఈరోజు చైర్మన్ గారు, నేను, ప్రిన్సిపల్ తనుజ మేడం గారు అందరూ కలిసి ఈ సక్సెస్ మీట్ అనేది జరపడం జరుగుతుంది.
Manasa and I'm really happy to be the second topper of Pallavi Model School Boduppal.
And I think the success, I want to share the success with each and everyone who actually supported me, including my parents and school management and teachers, because they stood as the backbone and helped us in achieving this success. And I also have to make this uh, mention about DigiGnan, and uh, we are the first student startup from the state of Telangana, and we also got a funding of eight lakh rupees from the state government. And this success also is uh, being shared with all my school teachers and management, because because uh, we, because of them itself we are here, and uh, their support and their strength gave us a lot of um, um, confidence and all. So I thank each and everyone for giving us this great success. Thank you.
I am Aishwarya and I stand as a school topper of Pallavi Model School for this academic year, and I would like to share the success to all my teachers as well as my principal ma'am. I would like to thank, thank her for always motivating us and always being uh, there for us and uh, preparing a proper schedule for us to achieve this success. Uh, I would also thank our director sir for managing all these things. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.